హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక 3 రికార్డ్స్తో పాటు ఒక అప్డేట్ ఉంది. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్డేట్ ఏంటంటే గైస్, ఈరోజు ఐసీసీ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అంటే జూలైలో జరిగినటువంటి సర్వసభ్య సమావేశంలో ఉమెన్స్తో పాటు మెన్స్కి సమాన వేతనాన్ని అందించబోతున్నట్టు తెలుస్తున్న సమాచారం. 66 కోట్లు ఇస్తున్నట్టు తెలుస్తోంది. విన్నింగ్ జట్టుకైతే 19 క్రోర్స్, రన్నర్ అప్కి అయితే 9 క్రోర్స్ ఇవ్వబోతున్నట్టు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో ఇకపై ఇది ఇప్పుడు వచ్చే మంత్ నుంచి, నెక్స్ట్ మంత్ నుంచి ఉమెన్స్ T20 world cup నడుస్తుంది కదా, అక్కడ నుంచి అమలు చేసే అవకాశాలు అయితే ఉంది. అండ్ రోహిత్ శర్మ బంగ్లాదేశ్కి స్వీట్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇండియాని ఓడించడానికి చాలా ఆశపడుతుంది, ఆ ఆశ నెరవేరదని కూడా స్పష్టం చేశాడు రోహిత్ శర్మ మీడియా సమావేశంలో. అదే విధంగా ఇంగ్లాండ్ కూడా ఇదే విధంగా భావించి బోల్తా పడిందని కూడా గుర్తు చేయడం జరిగింది. అండ్ ఇక రికార్డ్స్ గురించి మనం మాట్లాడుకుంటే గైస్, ఫస్ట్ రికార్డ్ ఏంటంటే విరాట్ కోహ్లీని మరో రికార్డ్ ఊరిస్తోంది. ఇప్పటివరకే విరాట్ కోహ్లీ గురించి నేను మొన్న వీడియోలో చెప్పాను 58 రన్స్ గురించి. ఫ్రెండ్స్, 58 రన్స్లో ఒక చిన్న మిస్టేక్ చేశాను నేను. అది 27 రన్స్ అని చెప్పాను. సారీ, 27,000 రన్స్. అది కొంచెం టైం స్లిప్ అవ్వడం వల్ల అలా జరిగింది. సో ఏమనుకోకండి గైస్. అయితే ఇక్కడ 152 రన్స్ చేస్తే మాత్రం టెస్ట్ క్రికెట్లో 9,000 రన్స్ కంప్లీట్ చేసుకోబోతున్నాడు విరాట్ కోహ్లీ. 9,000 రన్స్ కంప్లీట్ చేసుకుంటాడు ఈ 152 రన్స్ వేస్తే. అదేవిధంగా జడేజాని కూడా ఒక రికార్డు ఊరిస్తోంది. అదేంటంటే జడేజా 6 వికెట్స్ తీసుకుంటే 300 టెస్ట్ వికెట్స్ అయితే తీసుకున్న ఆటగాడిగా రికార్డు సృష్టించబోతున్నాడు. అదేవిధంగా రవిచంద్రన్ అశ్విన్ WTC సైకిల్లో ఇంకొక 14 వికెట్స్ తీసుకుంటే నేథన్ లయన్కి సంయుక్తంగా 7th ప్లేస్లోకి వెళ్ళిపోతాడు. ఓవరాల్గా టాప్ 3లో ఎవరెవరు ఉన్నారు అంటే 1లో నేథన్ లయన్ ఉన్నాడు, 178 వికెట్స్ తీసుకున్నాడు జస్ట్ 43 మ్యాచెస్లో. 42 మ్యాచెస్ ఆడి ప్యాట్ కమిన్స్ 174 వికెట్స్ తీసుకున్నాడు.
సారీ గైస్, ఈ నేథన్ లయన్ వచ్చేసి 187 వికెట్స్ తీసుకున్నాడు 43 మ్యాచెస్ ఆడి. అండ్ 42 మ్యాచెస్లో 174 Pat Cummins, 35 matches ఆడి రవిచంద్రన్ అశ్విన్ 174 వికెట్స్ అయితే తీసుకున్నాడు. అయితే ఇప్పటి వరకు ఇంకొక ఈ టెస్ట్ సిరీస్లో మొత్తంగా 26 వికెట్స్ కనుక తీసుకుంటే, అన్ని సజావుగా జరిగితే 200 వికెట్స్ తీసుకున్న ఆటగాడిగా రికార్డు సృష్టిస్తాడు. అండ్ నేథన్ లయన్ కూడా క్రాస్ చేసే అవకాశాలు ఉంది. డబ్ల్యూటీసీ సైకిల్లో కూడా ఇది ఒక భాగంగానే చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇది ఇవాటి అప్డేట్స్ అండ్ టెస్ట్ రికార్డ్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.